ప్రజలపై ప్రభుత్వాలు మోపుతున్న విద్యుత్, ఇంటి పన్నుల భారాలు, పట్టణ ప్రాంత సమస్యలపై నెల్లూరు అపోలో సెంటర్లోని జెట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జీహెచ్ సిహెచ్ బాబురావు, సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్.
తొలి అడుగే తప్పటడుగు. తొలి సంవత్సరమే ఈ కూటమి ప్రభుత్వం తప్పటడుగులు వేసింది. కనీసం రాబోయే నాలుగేళ్లలోనైనా వారి విధానాన్ని సవరించుకొని రాష్ట్ర ప్రజలకి మేలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు, అది సూపర్ సిక్స్ అయినా లేదు నూట నలభై మూడు హామీలైనా నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమయ్యింది. మరోవైపు వాళ్ళు తీసుకున్న విధానాలన్నీ ప్రజా వ్యతిరేకంగా ఉంటా ఉన్నాయి. అందుకే ఉత్సవాలు చేసుకోవటం, సంబరాలు చేసుకోవటం కాదు, ఆత్మ పరిశీలన అవసరం, ఆత్మ విమర్శ అవసరం. పదకొండేళ్ల నరేంద్ర మోడీ పాలన కానీ, రాష్ట్రంలో సంవత్సరంలో కూటమి పాలన కానీ, ఇది డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ అన్నారు. ఈ డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ కలిపి రాష్ట్ర ప్రజలని భారాలు వేయడానికి తప్ప అభివృద్ధికి మాత్రం దోహదపడలేదు. దానికి తోడు నిన్ననే కేబినెట్ సమావేశంలో రాజధాని అమరావతిలో మరో నలభై నాలుగు వేల ఎకరాల భూముల్ని సమీకరించాలని తీసుకున్న నిర్ణయం ఇది పూర్తిగా అనాలోచితమైంది. ఆ నిర్ణయం మీద ప్రభుత్వం పునరాలోచన చేయాలి. నలభై నాలుగు వేల ఎకరాల భూములు సమీకరించాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉంది. ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కుతానందంట. ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు రాజధాని కోసం తీసుకుని పదకొండేళ్ళు అయ్యింది. ప్రభుత్వ భూములతో కలిపి యాభై నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఇప్పుడు ఉన్నాయి. పదకొండేళ్లలో అభివృద్ధి చేయడానికి ఎవరు అడ్డం పడ్డారు? వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో వారి నాటకం ఆడారు. కేంద్రంలో పదకొండేళ్లలో మోడీ గారు ఉన్నారు. రాజధానికి ఏం నిధులు ఇచ్చారు? ఇప్పటికీ లక్ష కోట్లు అవసరమైతే పదిహేను వందల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. చెంబుడు నీళ్లు గుప్పెడు మట్టి తప్ప అమరావతికి, రాజధానికి, రాష్ట్రానికి వచ్చిందేమీ లేదు. ఇప్పుడు గతంలో ఉన్న యాభై నాలుగు వేలు కాకుండా ఇప్పుడు మళ్ళీ నలభై నాలుగు వేలు అంటే లక్ష ఎకరాల గతంలో పూలింగ్లో భూములు ఇచ్చిన రైతులకి ఇంతవరకు ప్లాట్లు ఇవ్వలా, వాళ్ళ ప్లాట్లు అభివృద్ధి చేయలా, ఉపాధి కోల్పోయిన పేదలకి పనులు చూపించలా, ఉచిత విద్యా వైద్యం హామీ లేదు, తాత్కాలిక భవనాలతోనే సరిపెడుతున్నారు. ఇప్పటికి నిధులు ఇమ్మంటే నిధులు లేవని ప్రపంచ బ్యాంక్ అని అప్పులతో సరిపెడుతున్నారు. నవనగరాలు అన్నారు, దాని ఊసే ఎత్తట్లేదు. ఇప్పుడు వీటిని అభివృద్ధి చేయకుండా మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు దేనికోసం? రాజధాని కోసమా, రియల్ ఎస్టేట్ కోసమా? మీరు ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు పూర్తి చేసి మాట్లాడండి. రాజధాని నిర్మాణాలు మూడేళ్లు పడుతుంది, నవనగరాలు ఎన్ని దశాబ్దాలు పడుతుందో తెలియదు, వారే చెప్పట్లా. అందుకే రాష్ట్రం అభివృద్ధి, రాష్ట్రంలో అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాలు వికేంద్రీకరణ ద్వారా సమగ్ర అభివృద్ధి జరగాలి. దానితో పాటు రాజధాని అమరావతి అభివృద్ధి చెందాలి. అభివృద్ధి కేంద్రీకరణ కాదు, వికేంద్రీకరణ జరగాలి. ఇలా జరగాలనంటే రాజధాని అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదే సందర్భంలో రాష్ట్రమంతా అభివృద్ధి చెందాలి. అందుకే పక్కనే గన్నవరం విమానాశ్రయం పెట్టుకుని దాని విస్తరణ కోసం ఇటీవలనే భూములు తీసుకున్నారు. మళ్ళీ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అని ఐదు వేల ఎకరాలేంటి? పరిశ్రమలు అంటున్నారు, స్పోర్ట్స్ సిటీ అంటున్నారు. యాభై నాలుగు వేల ఎకరాల ప్రణాళికలోనే నవనగరాల్లో ఇవన్నీ ఉన్నాయి. వాటిని పూర్తి చేయకుండా భూములు తీసుకోవటం ఏంటి? ఈ భూములు తీసుకోవడం అంటే రాష్ట్రానికి ఉపయోగం కాదు, రాజధానిలో భూములు ఇచ్చిన అమరావతి రైతుల ప్రయోజనాలు కూడా ఇది దెబ్బతీస్తుంది. అందుకే భూముల సమీకరణ మీద కాకుండా రాజధాని అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. కేంద్రం నుండి నిధులు సాధించడం మీద దృష్టి పెట్టండి. అలాగే మేము చెప్పదలుచుకున్న ఇంకొక విషయం, ప్రభుత్వం మారింది, జెండాలు మారినాయి, నాయకులు మారారు, కానీ విధానాలు మాత్రం ఏమీ మారలా. కేంద్రం బాటలోనే మోడీకి భజన చేయటంలో గత ఐదేళ్లు వైసీపీ కాలం కాలయాపన చేసింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మోడీకి, బీజేపీకి, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉండి వీళ్ళకి భజన చేయడం తప్ప ఇంకోటి ఏం లేదు. అందుకే అనేక విషయాలలో వైసీపీ దారిలోనే కూటమి ప్రభుత్వం కూడా నడుస్తూ ఉంది. వారు చేసిన ఒప్పందాలనే వీళ్ళు అమలు చేస్తున్నారు. మేము సూటిగా అడుగుతున్నాం, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని లోకేష్ గారు, చంద్రబాబు గారు పిలిపించారు. మోడీ గారు ఆదేశించారు, జగన్మోహన్ రెడ్డి గారు అదానీ గారితో సంతకాలు పెట్టుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాటిని అమలు చేస్తున్నారు. మీకు వారికి ఎక్కడ తేడా ఉందని అడుగుతున్నాం. ఏడు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ ఒప్పందం అదానీతో చేసుకున్నారు.
లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం పడిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడున్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు హైకోర్టులో కేసు వేశారు. ఇక్కడ సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన స్మార్ట్ మీటర్ల ఒప్పందం చెల్లదు, ఇది రద్దు చేయాలని ఆయన కోర్టులో కేసారు. కోర్టులో కేసు ఉంది, వాళ్ళు ఇలా అమలు చేస్తున్నారు. మరి మీకు అదానీ విషయంలో ఏమిటి తేడా? అందుకే బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ అందరూ అదానీకి లొంగిపోయిన వాళ్లే. వీరందరిది ఒకటే దారి. తేడా ఉంది చెప్పి చూపించండి, రుజువు చేయండి. మీరు స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తున్నాం ప్రకటించి మీ